నమస్తే, నేను మీ సతీష్. నిన్న జగన్మోహన్ రెడ్డి వైసీపీకి సంబంధించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేశారు. ఇక ఇప్పటికే ఆ మేనిఫెస్టో పైన సొంత పార్టీ నేతలే కొంత పెదవి విరుస్తున్నప్పటికీ ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి మేనిఫెస్టోలు అంటే వైసీపీ నిన్న విడుదల చేసినటువంటి మేనిఫెస్టో కావచ్చు, లేదంటే రెండు వేల పద్నాలుగులో ఆనాటి కూటమి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీలు ఏదైతే కనుక మేనిఫెస్టోని విడుదల చేసినాయో ఆ మేనిఫెస్టోని ఉద్దేశిస్తూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయంగా చర్చనీయాంశంగా మారినాయి. మరి ఏదైతే ఎన్నికల వేళ తమ మేనిఫెస్టో తాము ప్రజలకు ఏం చేస్తామో చెప్పుకోవాలి, కానీ ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా నిన్నటి వైసీపీ మేనిఫెస్టో విడుదల, దానిపైన ఎలా ఉంది అసలు మేనిఫెస్టో పైన చర్చ ఎలా ఉంది, అలాగే ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన ఏం చెప్తారు?
మామూలుగా యుద్ధంలోకి వెళ్ళేటప్పుడు కవచ కుండలాలు అలాగే కత్తి డాలు చేతిలో ఉంటాయి. మామూలుగా సహజంగా ఏమంటారు అంటే ఇద్దరం కథన రంగంలో దూకిన తర్వాత చావు రేవో తెలుసుకోవాలి. ఇప్పుడు ఎన్నికల రణక్షేత్రం జరుగుతూ ఉంది. ఈ రణక్షేత్రంలో గతం ఏంటి అంతం ఏంటి అనే దాని గురించి కూడా ఒకసారి ఆలోచించుకుంటారు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చారా లేదా, పరిపాలన ఎలా ఉంది, లేదు వీళ్ళకంటే ముందు పరిపాలించిన వాళ్ళు ఎలా చేశారు, దాంతో ఆ పరిపాలన ఈ పరిపాలన ఒకసారి చూసుకుంటారు. చూసుకున్న తర్వాత ఏది బాగుంది అనుకుంటే దానికి వెళ్ళి మొగ్గు చూస్తారు. రెండోది సాధ్యాసాధ్యాల గురించి కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినా, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆలోచన అసలు మీకు ఎందుకు? అధికారంలో ఉంది ఎవరు ఇప్పుడు? chandrababu naidu గారు అయితే కాదు కదా. మేము మీకు అధికారం ఇచ్చారు అంటే అక్కడ ఏదో పొరపాట్లు జరిగినాయి అనే కదా మీకు అధికారం అప్పచెప్పింది. మళ్ళీ మీరు దాని గురించి ఇప్పుడు ప్రస్తావించాల్సిన అవసరం ఏముంది? మీరు వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఏంటి, మీరు వాటిని నెరవేర్చారా లేదా? పోనీ ఇప్పుడు ఇస్తున్నటువంటి హామీలు ఏంటి? ఈరోజు మీరేం మాట్లాడారు? పింఛన్దారులకు వచ్చేదానికి ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో వాళ్ళు ఇవ్వగల ఇవ్వలేని హామీలు ఇస్తున్నారు, మేము ఇవ్వగలిగిన హామీలే ఇస్తున్నామని చెప్పని మీరు మాట్లాడారు. ఒకే ఒక విషయం చెప్తాను నేను. మీరు ఐదు వందలు పెంచారు, మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు చేస్తామన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జనవరిలో ఒక ఐదు వందలు, రెండు వందల యాభై రూపాయలు, తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఒక రెండు వందల యాభై రూపాయలు. అంటే ఎన్నికలు జరగబోయే చివరి రెండు సంవత్సరాల్లో మీరు పెంచుతామని చెప్పని మీరు చెబుతూ ఉన్నారు. chandrababu naidu గారిని నమ్ముతారా అంటే chandrababu naidu గారిని ప్రజలు నమ్ముతారు. ఎందుకు నమ్ముతారా అంటే రెండు వందలని రెండు వేలు చేసింది ఆయనే కదా, రెండు విడతలుగా. మీలాగా చెప్పలేదుగా, రాంగ్లోని వెయ్యి రూపాయలు అన్నాడు, వెయ్యి రూపాయలు చేసాడు, మళ్ళీ ఇంకో వెయ్యి రూపాయలు పెంచారు. ఇట్లా విడతల వారీగా పెంచలేదు కదా chandrababu naidu గారు. కాబట్టి chandrababu naidu గారు నమ్ముతారు. ఇక రెండోది వచ్చేతలికి ఆ రోజు యువతి యువకులకి విశ్వవిద్యాలయాలకు వెళ్ళారు, కళాశాలలకు వెళ్ళారు, ప్రతి వాళ్ళని రెచ్చగొట్టారు. ప్రత్యేక హోదా మనకి వస్తేనే మన సంజీవిని, ఉద్యోగ కల్పన జరిగిద్ది, వాటి వల్లే మనకు మేలు జరిగిద్ది అని చెప్పి మాట్లాడారు. ఈరోజు దాన్ని ఊసేలేదు దీంట్లో.
మీరు దాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి అది మీరు వంచన చేసినట్టే కదా. ఇరవై ఐదు మంది లోక్సభ సభ్యులు ఇవ్వండి అని చెప్పి ప్రజల్ని అడిగారు మీరు, ప్రత్యేక హోదా తీసుకొస్తామని. ప్రత్యేక హోదా మనకు సంజీవిని కాబట్టి మనందరం దానికోసమే పోరాడాలని చెప్పని యువత యువకుల్ని రెచ్చగొట్టారు. అందరూ మిమ్మల్ని ఆమోదించారు, మీకు అధికారం అఖండ విజయాన్ని చేకూర్చారు, నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులను ఇచ్చారు. మరి ఇప్పుడు మీరు ఏం చేశారని చెప్పని ప్రజల యొక్క సందేహం. వాళ్ళకి మీరు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చారు? ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేకపోయారు? ఇప్పుడు దాని అంశం ఎందుకు లేదు? ఆ రోజు మీరు వచ్చినప్పుడు నేను ఇక్కడ అమరావతిలోనే ఉంటాను, అమరావతిలో నివాసం ఏర్పాటు చేసుకున్నా ఉంటాను, అమరావతి రాజధాని, అమరావతిని రాజధానిగా కొనసాగిస్తాను, అభివృద్ధి చేస్తాను, chandrababu naidu గారు ఇటుకు కూడా చేర్చలేదు, నేనైతే దీన్ని బాగా తయారు చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఈరోజు వచ్చిన తర్వాత మూడు రాజధానుల అంశం ఎత్తింది మీరు, ఇంతవరకు దాని గురించి పట్టించుకుంది మీరు, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టింది మీరు. కాబట్టి దాని గురించి కూడా ప్రజలు ఆలోచించుకుంటూ ఉంటారు. మద్యపాన నిషేధం, నిన్న ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు, అసలు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అనలేదని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు అసలు మద్యపాన నిషేధం అని అనలేదట. ఆయన ప్రతి సమావేశాల్లోనూ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మద్యపాన నిషేధం అనేది దశల వారీగా విధిస్తాను, ఐదు నక్షత్రాల పలహారశాలలో తప్ప ఇంకెక్కడా ఇది దొరకకుండా చేస్తానని చెప్పని దాదాపు ప్రతి పట్టణంలో కూడా చెప్పడం కూడా జరిగింది. ఆయన ఎక్కడైతే ఆయన సభలు సమావేశాలు నిర్వహించాడో అక్కడ చెప్పడం కూడా జరిగింది. సరే, అబద్ధాలు ఆడటం మీకు అలవాటే కాబట్టి దాన్ని ప్రజలు ఈరోజు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఇప్పుడు మీరు ప్రకటించినటువంటి మేనిఫెస్టో వచ్చేతలికి మీరు దాని గురించి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారే, అమ్మ ఒడి మీరే సృష్టించినట్టు, గతంలో పదిహేను వేలు అంటే రెండు వేల రూపాయలు మరమ్మతులకి కావచ్చు, లేకపోతే మరుగుదొడ్లకి శుభ్రపరిచేదానికి కానీ కావచ్చు, వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు మీరు. అంటే వాళ్ళకి అందింది పదమూడు వేల రూపాయలు. ఇప్పుడు పదిహేడు వేల రూపాయలు చేస్తామన్నారు మీరు. పదిహేడు వేల రూపాయలు చేస్తా అంటే రెండు వేల రూపాయలు పెంచారు. ఇక రైతు భరోసా కూడా కేంద్రం ఇస్తామన్నారు. సరే, వాళ్ళు ఇచ్చిన అయిపోయినా మీరు ఒక రెండు వేలు పెంచడం కూడా జరిగింది. మీరు ఒకసారి రైతుల గురించి చూసుకుంటా ఉంటే ఈరోజు chandrababu naidu గారు ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పని రైతులకు చెప్తున్నా ఉన్నారు. మీరు దాని గురించి కూడా పరిగణలో తీసుకునేది మిమ్మల్ని ఎలా నమ్ముతారు? ఇంకా ఆ రోజు రైతులకు సంబంధించి వ్యవసాయ పరంగా కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన పరికరాల పరంగా కావచ్చు, అన్ని రాయితీలు ఇచ్చేసి వస్తువుల మీద ఇచ్చారు, అలాగే ఇత్తనాల మీద ఇచ్చారు, ఎరువుల మీద కూడా తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళింది. మీరు వచ్చిన తర్వాత మీరు ఏమి ఇస్తా ఉన్నారు, ఏం చేశారని చూస్తూ ఉంటే ఇది మాత్రం ఇచ్చారు తప్ప, రైతు భరోసాకు సంబంధించి ఇచ్చారే తప్ప రైతులకు ప్రోత్సాహాలకు ఏమీ లేదు. వాళ్ళకి సబ్సిడీలకు సంబంధించినవి కూడా ఏమి అందజేయలేదు, పరికరాలను ఇవ్వలేదు, ట్రిప్పు అంటే బిందు సేద్యాన్ని మీరు ప్రోత్సహించలేదు. మరి ఇంక మీరు ఏం చేశారు రైతులకి? ఈరోజు మీరు చెప్పుకుంటా ఉంటే దాన్ని ప్రజలు నమ్మరా? నిస్సందేహంగా నమ్ముతారు కదా, గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారని చెప్పని. అంటే మీరు అబద్ధాలని చెప్పి వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోయింది కదా. ఇప్పుడు సకల శాఖ మంత్రి గారు వచ్చారు మిమ్మల్ని సమర్థించడానికి. మేము రెండు పేజీలే ఇచ్చాము, ఒక పేజీ ఇచ్చాం, అర పేజీ ఇచ్చాం, ఎవరిని ఎవరు అడిగారయ్యా మిమ్మల్ని? మీరు గతంలో అమలు చేయలేదు, ఇప్పుడు ఎలా అమలు చేస్తారని చెప్పని అడుగుతున్నారు.
రెండు పేజీలు ఇచ్చాము, అమలయ్యే ఇచ్చామంటే అంతకుముందు మరి అమలయ్యాయి కదా అవన్నీ, అంటే అమలు కావని మీకు తెలుసా? ఈరోజు కావని చెప్పని మీకు అర్థమైపోయింది ఐదు సంవత్సరాల తర్వాత. అంటే మీ పరిజ్ఞానం అలా ఉందా? ప్రజలు ఈరోజు దాని గురించి ఆలోచించుకుంటా ఉన్నారు. రెండు విషయాలు మాత్రం చాలా స్పష్టంగా అర్థమైపోతుంది సతీష్. ఇక్కడ కాడి కింద పడేశారు, ఓటమిని ఒప్పుకున్నారు. నిన్న ప్రకటించేటప్పుడు కూడా ప్రేతకళ కనపడుతుంది తప్ప అది ఇందాక నేను అన్నట్టు యుద్ధరంగంలో దూకే వాళ్ళ ఉత్సాహం ఉద్వేగం వాళ్ళ దగ్గర కనపట్ల, ఆవేశం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇది జరిగిన తర్వాత నిన్నటిదాకా కొన ఊపిరితో కొట్టుకులాడుతున్నారు కొంతమంది, బొడ్డున పడతామా లేదా అని చెప్పని. ఈ దెబ్బతోటి కనీసం రెండంకెల స్థానాలు కూడా రాకుండా పోయేట పరిస్థితి వాళ్ళే స్వయంగా తెచ్చుకున్నారని అయితే నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే నిన్నటి మేనిఫెస్టో ప్రకటన చూస్తే ఇక జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆ స్పీచ్ కావచ్చు, లేదంటే ఆయన ప్రకటించినటువంటి మేనిఫెస్టో మాత్రం పూర్తిగా ఇంకా వాళ్ళు కాడి వదిలేసినట్లుగానే కనిపిస్తూ ఉంది. ఇక ఓటమి కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున ఆ ఇది కనిపించకుండా కప్పిపుచ్చుకునేటువంటి చర్యల్లో భాగంగానే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వైసీపీ నేతలు కానీ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నట్లుగా అర్థమవుతా ఉంది అన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.